హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొత్త రెసిపీ మీతో పంచుకోబోతున్నానండి. ఈరోజు తోటకూర ఉల్లికారం అనేది చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా చాలా సెట్ అయ్యే విధంగా చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఉల్లికారం ఇలా రోజులా కాకుండా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మనము. నేను ముందుగా ఓ 2 పెద్ద ఉల్లిపాయలు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 20 వరకు ఎల్లిపాయలు ఉంటాయి కదా, తెల్ల ఎల్లిగడ్డలు దీంట్లో వేసేసుకోవాలి. మీ కారానికి సరిపడా మీరు ఎంత తినాలనుకుంటున్నారో, మీరు ఎంత తింటే అంత కారాన్ని వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకుని ఇట్లా బరకగా పట్టుకోవాలి. నేను కొంచెం ఎల్లిపాయలు అలాగే ఉండాలని చెప్పేసి కొన్ని అలాగే ఉంచుకున్నానండి. మీరు కావాలంటే వాటిని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అవి కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. చూసారా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అదే పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ పేస్ట్, అది యాడ్ చేసేసుకోవాలి. నేను దీంట్లో ఇంగువ వేయట్లేదండి, ఇంగువ వేసుకోండి మీరు. నేను అది స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా ఒక పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు దాన్ని ఫ్రై చేసేసుకోవాలి. 5 to 10 minutes మూత తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. మూత పెట్టేసుకొని 5 to 10 minutes మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, నూనె మొత్తం పైకి తేలుతుంది కదా. ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత మనము తోటకూరని ఇట్లా చిన్నగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన కొంచెము తేమ వచ్చేసి నీరూరి తోటకూర అనేది తొందరగా మగ్గుతుందన్నమాట. నేను ఈ టైంలో వేసుకుంటున్నాను. పసుపు నేను ముందుగా వేయలేదండి, ఈ టైంలో వేస్తాను నేను పసుపు. చూడండి, నెక్స్ట్ పసుపు వేస్తాను. మీరు కూడా కావాలనుకుంటే మనం ఫ్రై అదే మిక్సీ పట్టుకున్నాం కదండి, దాంట్లోనే పసుపు అనేది యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఈ టైంలో పసుపుని యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 10 minutes fry చేసేసుకోవాలి. మంచిగా అంతా మగ్గిపోయిన తర్వాత ఆకుకూర అనేది మంచిగా మగ్గిపోయిన తర్వాత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి మూత పెట్టేసుకొని.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. thotakura తొందరగా ఉడుకుతుందండి. చూసారు కదా, నీరు అనేది ఊరుతుంది కదా. ఈ నీరంతా పోయి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి మనము. ఇది దగ్గర పడుతుంది కదండి, ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. దీంట్లో నేను వేరే మసాలాలు గిటంగా ఏది కూడా యాడ్ చేయట్లేదు. చాలా బాగుంటుందండి. సింపుల్గా ఎలాంటి పెద్ద ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు ఇలా చేసుకోండి, తినండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, తర్వాత మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సెట్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.